ప్రారంభమైన వైసీపీ పార్టీ నుండి రాజీనామాలు. కాకినాడ జిల్లా పెద్దాపురం మున్సిపల్ వైస్ చైర్పర్సన్ టూ కనకాల మహాలక్ష్మి మరియు మాజీ మున్సిపల్ వైస్ చైర్పర్సన్ కనకాల సుబ్రహ్మణ్యములు తాము వైసీపీపార్టీకి రాజీనామా చేస్తున్నామంటూ గురువారం మధ్యాహ్నం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ యొక్క మీడియా సమావేశంలో సీనియర్ వైసీపీ నాయకులు మరియు మాజీ మున్సిపల్ చైర్పర్సన్ సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ, తాము వైసీపీలోకి చేరిన తర్వాత పదవి దక్కడం జరిగింది, కానీ పార్టీలో గౌరవం మాత్రం దక్కలేదని, వైసీపీ ఇన్ఛార్జు తమను ఏమాత్రం లెక్క చేయలేదని తెలియజేశారు. అదేవిధంగా మున్సిపల్ వైస్ చైర్పర్సన్ టూ కనకాల మహాలక్ష్మి మాట్లాడుతూ, తాము ప్రజల శ్రేయస్సు కోరి వైసీపీ పార్టీలోకి చేరడం జరిగిందని, వైసీపీ పార్టీలో తమకు న్యాయం జరగలేదని, కాబట్టి పార్టీకి రాజీనామా చేయడం జరుగుతుందని, పదవిలో కొనసాగుతూ ప్రజలకు న్యాయం చేస్తానని అన్నారు. అదేవిధంగా తమ ఆరోగ్యరీత్యా సమస్య ఉండడంతో ఏ పార్టీలోకి చేరే ఉద్దేశం లేదని స్పష్టం చేశారు. అనంతరం కనకాల మహాలక్ష్మి సుబ్రహ్మణ్యం దంపతులు కుమారుడైన కనకాల శ్రీకాంత్ మాట్లాడుతూ, తమ తల్లిదండ్రులకు ఎటువంటి సంబంధం లేకుండా ఆది అంతం జనసేన పార్టీలో కొనసాగుతానని తెలియజేశారు.
ముందుగా పత్రికా విలేకరులకి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి, మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మేము వైఎస్ఆర్సీపీలో ఫస్ట్ నుంచి ఉన్నాము. మాకు ప్రజలకి సేవ చేయాలన్న ఉద్దేశంతో ఇందులోకి వచ్చాం. వైస్ చైర్మన్ కూడా పదవి కోరాం, అధిష్టానం ఇచ్చింది. కానీ అధిష్టానమైన దొరబాబు గారు మా మేమంటే కొద్ది ఇష్టం లేకుండా గత కొంతకాలంగా ఉన్నారు.
మేము ఇదివరకే వచ్చేస్తానంటే మా సెకండ్ క్యాడర్ కానీ మా మిత్రులు కానీ వెళ్ళొద్దు బయటకని అన్నారు. దానివల్ల ఇప్పుడు దాకా ఉండిపోయాము. మొన్న పోలింగ్ రోజున కూడా మా మిత్రులు అక్కడికి వచ్చి కొద్దిగా సాయం చేయండి, ఇప్పటి నుంచో మీరు తిరగట్లేదు కదా అని అన్నారు. అందుకని ఆ రోజున పోలింగ్ రోజున వచ్చి మేము అక్కడ కొంచెంసేపు కూర్చుని వచ్చేసాం. నేను ఎందుకు పార్టీ నుంచి బయటకు వచ్చేస్తున్నానంటే మాకు ఆరోగ్యరీత్యా ఆర్థిక రీత్యా కూడా బాగోలేదు. మాకు ఇంకా విలువ లేని చోట మాకు అక్కడ ఉండబుద్ధి కావట్లేదు. ఇలాగా నమస్కారం పెడితే సంస్కారం లేకుండా ముఖం తిప్పేసుకోవటం, ఆత్మీయంగా లేకపోవటం, పలకరింపులు లేకపోవటం మాకు పార్టీలో ఉండబుద్ధి అవుతుంది. అందుకని పార్టీకి రాజీనామా చేయవలసి వస్తుంది. ఇప్పుడు మహాలక్ష్మి గారు కూడా వారి సందేశాన్ని ఇస్తారు, తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. మీడియా వారికి, ఎలక్ట్రానిక్స్ మీడియాకి అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటాను. నాకు ఆరోగ్యరీత్యా బాగోట్లేదండి. అందుకు నేను పదవికే రా రాజీనామా పదవికే పార్టీకి రాజీనామా చేస్తున్నానండి.
పార్టీ
పదవిలో ఉంటానండి.
ఎందుకంటే వార్డు ప్రజలు ఇబ్బంది పడతారు.
వార్డు ప్రజలు ఇబ్బంది పడకుండా ఉండాలనేసి పదవిలో ఉంటున్నాను నేను. కొంచెం గౌరవం ఉండలేదండి అసలు మాకు. దానివల్ల కొంచెం ఇదిగా అనిపిస్తుంది మాకు. అందుకనే నేను పార్టీకి రాజీనామా చేయదలుచుకున్నాను.
పార్టీ.
నమస్కారం.
మీడియా వాళ్ళకి, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి, పత్రికా మిత్రులందరికీ కూడా నమస్కారం. నేను ఇప్పటి వరకు ఎప్పుడు కూడా మీడియా ముందుకు వచ్చి ఏ రోజు కూడా నా పెదవి విప్పలేదు. ఎందుకంటే పద్నాలుగు నుంచి కూడా నేను రాజకీయ పరంగా యాక్టివ్గానే ఉన్నాను. కాకపోతే కొన్ని అనివార్య కారణాల వల్ల రెండు వేల ఇరవై ఒకటి తర్వాత నేను రాజకీయానికి దూరంగా ఉండడం జరిగింది. ఎందుకంటే అది నేను పైకి కారణాలు చెప్పలేకపోవచ్చు, కానీ మా అమ్మగారికి, నాన్నగారికి, నాకు ఫ్యామిలీ పరంగా ఏ ఇబ్బందులు లేకపోయినా రాజకీయ పరంగా అనేక ఇబ్బందులు రావడం జరిగింది. పద్నాలుగు నుంచి నేను పంతొమ్మిది వరకు కూడా జనసేన మిత్రులతోనే కొనసాగాను. అది పెద్దాపురం నియోజకవర్గంలో ప్రతి ఒక్క మనిషికి, నా తమ్ముళ్ళకి అందరికీ తెలిసిన విషయమే. పంతొమ్మిదిలో వైఎస్ఆర్సిపి పార్టీ వాళ్ళు మా గృహానికి వచ్చి మా నాన్నగారిని అడగడం వల్లే పార్టీకి వెళ్ళడం జరిగింది. అది కూడా రీజన్ ఏంటంటే, మేం పార్టీలో ఉన్నప్పుడు పదవి మనకి ఇస్తానంటే మనం ఎవరైనా కొనసాగుతారు. సో ఆ ఉద్దేశంతోనే నేను మా నాన్నగారు ఉండాలి, పెద్దాపురం ప్రజలకు ఏమైనా చెయ్యాలి అనే ఉద్దేశంతోనే మేము అక్కడ పార్టీలో కొనసాగడం జరిగింది. కానీ ఇరవై ఒకటిలో కరోనా రావడం, మేము అనుకున్న పదవి మాకు రాకపోవడం, తర్వాత అమ్మగారికి ఆ పదవి ఇవ్వడం, ఇచ్చిన పదవికి గౌరవం ఇవ్వకపోవడం కారణంగా నేను రెండు వేల ఇరవై ఒకటి తర్వాత పార్టీ కార్యక్రమాలకు కానీ ఎవరు పిలిచినా పట్టించుకోకపోవడం కానీ అన్నీ జరిగినాయి. నేను గత సంవత్సరం నుంచి కూడా జనసేన నా మిత్రులందరితోనూ కూడా మాట్లాడుతూనే వస్తున్నాను. నేను వైఎస్ఆర్సీపీ మా ఫ్యామిలీలో రోజు మా ఇంట్లో అందరికంటే ఎక్కువ ఆనందించిన పర్సన్ నేను. ఎందుకంటే ప్రజలకి మంచి చేసేవాడు ఎప్పుడు కూడా హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో వస్తాడు, పవన్ కళ్యాణ్ లాగా. నాకు ఇప్పుడే కాదు, ఎప్పుడు ఆయన అంటే అభిమానం ఉంది. పార్టీ పరంగా, నా తల్లిదండ్రుల పరంగానే ఇన్నాళ్ళు ఓపిక పట్టి నేను వైఎస్ఆర్సీపీలో కొనసాగడం జరిగింది. అది అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఇవాళ వైఎస్ఆర్సీపీ ఓడిపోయింది, జనసేనలోకి ఎందుకు వస్తున్నారు, నెగ్గిందనా అని అన్న వాటికి నేను ఆన్సర్ చెప్తున్నా. పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నేను మీ అందరితోనే తిరిగా. పంతొమ్మిది నుంచి నా ఫ్యామిలీ కోసం నేను ఇరవై ఒకటి వరకు కొనసాగా. ఇరవై ఒకటి తర్వాత పార్టీ కార్యక్రమాలకు కానీ ఆ ఇన్ఛార్జ్ గారు పిలిచిన ఏ కార్యక్రమానికి నేను వెళ్ళలేదు. నేను పార్టీకి కూడా దూరంగానే ఉండడం జరిగింది. నేను పైకి రాకూడదు, కుర్రాడు రాజకీయం చేయడం ఏంటని కొంతమంది అనడం కూడా జరిగింది. అవన్నీ దృష్టిలో పెట్టుకునే నా తల్లికి తండ్రికి ఇకపై నా రాజకీయ బాట వేరు, వాళ్ళ రాజకీయ బాట వేరు. నేను కొనసాగేది ఇప్పటి నుండి జనసేనలోనే. అది మీరు అండర్లైన్ చేసుకోవచ్చు మీడియా వాళ్ళందరూ కూడా. ఈరోజు నేను అన్నమాట, ఇకపై నా ఊపిరి ఉన్నంత వరకు కూడా నేను జనసేన పార్టీలోనే కొనసాగుతాను, జనసేనతోనే ఉంటాను. వాళ్ళు ఫ్యూచర్లో టీడీపీకి వెళ్ళొచ్చు, బీజేపీకి వెళ్ళొచ్చు, ఏ పార్టీలో వెళ్ళినా నేను మాత్రం ఇదే పార్టీతో స్టిక్ ఆన్ అయ్యి ఉండి నా ప్రయాణం ఇదే పార్టీతో ఉంటుందని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నాను.
సార్, ఒక విషయం అండి, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మీరు జనసేనలో కొనసాగాను, తర్వాత వైసీపీకి వచ్చామన్నారు.
అవునండి,
అప్పుడు మీరు పార్టీకి రాజీనామా చేసి వైసీపీకి వచ్చారు.
నేను లేదండి, నేను అందరితో పాటే నేను కుర్రాళ్ళలాగే తిరిగాను. ఆ రోజులో ఆ రోజులో సభ్యత్వాలు కూడా ఇంకా పూర్తిగా నమోదు కాలేదు.
అప్పుడు సభ్యత్వం ఉందండి పార్టీ సభ్యత్వం?
కాకపోతే హండ్రెడ్ కాకినాడలో వంద అడుగుల ఫ్లక్స్ మెయిన్ రోడ్లో ఉంటుంది. ఇవాళ కూడా పవన్ కళ్యాణ్ ఫస్ట్ కాకినాడ వచ్చినప్పుడు నేను మమ్మీకి డాడీకి ఇంట్లో వాళ్ళకి తెలియకుండా కాకినాడ మొత్తం ఫ్లక్స్లు వేయించుకుని పవన్ కళ్యాణ్ చూడడానికి అదే కుర్రాళ్ళలాగా అదే అదే జోష్తో తిరిగాను నేను జనసేనలో ఐదు సంవత్సరాలు కూడా. అది ఈ విషయం మీరు ఊర్లో ఏ నియోజకవర్గంలో ఎవరిని అడిగినా చెప్తారు. అండ్ ఇంకొక విషయం మెయిన్ థింగ్ ఏంటంటే, మా ఫ్యామిలీకి వచ్చేసరికి అంటే మండపేట వాళ్ళ ఫ్యామిలీ వీళ్ళ రాజకీయంలో ఉన్నారు అని అంటే ఊర్లో ఒక్కళ్ళు చెప్తే మా రాజకీయ జీవితం ఈ రోజుతో అంతమైపోద్ది. పార్టీలో ఉండి వాళ్ళు ఒక రూపాయి తిన్నారు అని ఎవరన్నా ప్రూవ్ చేశారంటే ఈ రోజుతో మా ఫ్యామిలీలో రాజకీయంలో ఎవరు ఉండరు. ఈ రోజు మొదలుకొని మేము పది మందికి అవసరమైతే సాయం చేసాం, మా డబ్బు పెట్టాం, ఉన్నది పోగొట్టుకున్నామే కానీ ఏ రోజు కూడా పార్టీ పేరు ఉపయోగించుకుని మేము ఒకళ్ళకి అన్యాయం చేయాలని కానీ, డబ్బు తినాలని కానీ, ఈ ప్రాజెక్ట్లో ఇంత తీసుకోవాలి, ఈ కబ్జాలు ఇలా చేయాలి అని ఏ రోజు అనుకోలేదు. అది ఎప్పుడూ జరగలేదు. ఆ మచ్చ ఇకపై నా ప్రయాణంలో కూడా ఎప్పటికీ ఉండదు. Any questions?